మోరోవర్ వాళ్ళకి ఫుడ్ డైట్ ఎట్లా ఉండాలి అంటారు? ఇన్ కేస్ మీరు కీమో చేశారు, they are very well, అంటే కోలుకున్నారు, మంచిగా ఉన్నారు అనుకోండి. సో ఎట్లాంటి డైట్ ఇస్తారు వాళ్ళకి, ఎలా ఫాలో అవ్వాలి వారు, ఎన్నాళ్ళు ఫాలో అవ్వాల్సి ఉంటుంది?
Correct. So any cancer పేషెంట్స్కి ముఖ్యంగా ప్రోటీనిషియస్ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత మనం ప్రోటీన్ వాళ్ళకి ఇవ్వగలిగితే అంత బెటర్. సో జనరల్లీ వీళ్ళకి ఏంటంటే మజిల్ లాస్, వెయిట్ లాస్ ఎందుకు వస్తుందంటే ఆ ప్రోటీన్ డెఫిషియన్సీస్ వల్ల వస్తుంది. సో మనం ఎవరికైనా కానీ ఇట్లాంటి ట్యూమర్స్ ఉన్న వాళ్ళకి we always advise high protein diet. High protein diet తీసుకోమని చెప్తాం. అట్ the same time వాళ్ళు నిరుత్సాహపడిపోకూడదు. ఏదో వచ్చేసింది ఇట్లా మనకి ఈ పెద్ద ప్రాబ్లమ్, ఇది మానసికంగా చాలా బలంగా ఉండాలి.
మానసికంగా బలం కావాలి వాళ్ళకి.
ఫిజికల్ యాక్టివిటీ కూడా చేయగలిగితే ఎవరైతే ఒబీస్గా ఉంటారో వాళ్ళకి అవుట్కమ్స్ కూడా తక్కువ బ్యాడ్ ఉంటాయి. ఎవరైతే వెయిట్ మెయింటైన్ చేసుకుంటూ బాగుంటారో వాళ్ళలో అవుట్కమ్స్ కూడా, అంటే సర్జికల్ అవుట్కమ్స్ కూడా మెరుగ్గా ఉంటాయి. అట్ the same time ఎవరైతే ఎక్కువ ఫ్యాటీ డైట్ తింటారో వాళ్ళలో కోర్స్ ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ. At the same time post operative outcomes కూడా పూర్ ఉండే అవకాశాలు ఎక్కువ. So diet is very very important అండి ఇట్లాంటి వీళ్ళల్లో. At the same time physical activity, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. సో కీమోథెరపీ అనేది చాలామందికి అపోహ కూడా ఉంటుంది. ఇది ఏంటంటే అది వేస్తే వీక్ అయిపోతామని, ఇంకోటి జుట్టు రాలిపోతుందని, ఇంకేదో తట్టుకోలేరేమో అని, అసలు తట్టుకుంటారా లేదా, ఇట్లాంటి డౌట్స్ చాలా చాలా ఉంటాయి.
అవును, తట్టుకోలేము అని.
సో ఎప్పుడైనా కానీ మన కీమోథెరపీ ఇట్లాంటివి చేసేటప్పుడు ఒక్కసారిగా అన్ని డోసెస్ ఇవ్వంగా, so it's always graded. So first ఒక సైకిల్ ఇస్తారు, చూస్తారు how is responding to that అని చూస్తారు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక సైకిల్కి అవకాశం ఉందా లేదా చూస్తారు. So how patient takes it అనేది మోర్ ఇంపార్టెంట్. తను ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నారు ఆ ట్రీట్మెంట్ అనేది more important. At the end of the treatment first initial phases ఇచ్చిన తర్వాత మన సర్జరీ ప్రిపరేషన్ ముందు ఏదైతే కీమోథెరపీ ఇస్తామో దాన్ని నియో అడ్జువెంట్ కీమోథెరపీ అని అంటాం. ఎస్పెషల్లీ ఇట్లాంటి వాటిల్లో మనం ఖచ్చితంగా at the end of the session మనం ఒకసారి మళ్ళీ ఇమేజింగ్ చేస్తాం. సో ఈ థెరపీకి అది రెస్పాండ్ అయిందా లేదా ట్యూమర్ అనేది మనకు చాలా చూసుకోవాలి. సో ఆ రెస్పాన్స్ కూడా బాగా వచ్చింది అనుకోండి, అవుట్కమ్స్ కూడా ఇంకా మెరుగ్గా వస్తాయని అర్థం. సో ఇనిషియల్ ఫేజ్లోనే రెస్పాన్స్ సరిగ్గా రాలేదనుకోండి కీమోథెరపీకి, సర్జికల్ అవుట్కమ్స్ కూడా, పోస్ట్ సర్జికల్ అవుట్కమ్స్ కూడా అంత బాగా రాకపోవచ్చు అని అది మనం ఒక కొరలేట్ చేసుకోవచ్చు. సో చాలాసార్లు ఏంటంటే ట్యూమర్ తీసేయడమే కాదు, ఆ ట్యూమర్ బయాలజీ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
అవును అవును.
సో ఆ ట్యూమర్ ఎంత అగ్రెసివ్గా ఉంది, ఆ ట్యూమర్ అనేది ఏ స్టేజ్లో మనం ఆపరేషన్ చేసాము, ఆ ట్యూమర్ లోకల్ స్ప్రెడ్ ఎంత ఉంది, ఇటువంటి అన్నిటిపైన అవుట్కమ్స్ అనేది డిపెండ్ అవుతాయి. సో దాంట్లో ముఖ్యంగా డైట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్.
డాక్టర్, అంటే మీరు వన్స్ సర్జరీ చేసిన తర్వాత దాన్ని రిమూవ్ చేసేస్తాము అని అనుకున్నాం కదా, సో then మళ్ళీ అదేమైనా వచ్చే ఛాన్స్, అంటే రీగ్రోత్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
కరెక్ట్. సో ఈ ప్రొసీజర్ని మనం ఏదైతే ఆపరేషన్ చేస్తున్నామో దీన్ని ప్యాంక్రియాటికో డియోడనెక్టమీ అంటామండి. అంటే ప్యాంక్రియాస్ డియోడనం అనే భాగాన్ని తీసేస్తున్నాం మనం. సో ఎప్పుడైతే తీసేస్తామో సో ఆ గ్యాప్ని మనం మళ్ళీ రీజాయిన్ చేస్తాం. అంటే ఏదైతే మనం ఆ టిష్యూని తీసేస్తున్నామో, so pancreatic duct, bile duct, stomach నుంచి కంటిన్యూషన్, ఈ మూడు పోతాయి. సో ఆ భాగాన్ని నేను ఇందాక చెప్పినట్టు ఆ క్రిటికల్ ఏరియా అక్కడ ఉంటుంది అది.
ఓకే.
సో అది తీసేసినప్పుడు ఏమైందంటే ఈ మూడు బాగా ఎక్స్పోజ్ అవుతాయి, ఓపెన్గా ఉంటాయి. సో మనం రీకన్స్ట్రక్షన్ అంటాం. అంటే మళ్ళీ వాటిని మనకి ఆహారం పోయేలాగా, బైల్ డక్ట్లోంచి బైల్ కిందకు వచ్చేలాగా, ప్యాంక్రియాటిక్ డక్ట్లోంచి ప్యాంక్రియాటిక్ జ్యూసెస్ మళ్ళీ పేగులోకి వెళ్ళేలాగా రీకన్స్ట్రక్షన్ చేయాలి.
ఓకే.
సో ఈ రీకన్స్ట్రక్షన్ అయిన తర్వాత జనరల్లీ ఒక 1 week 10 days post operative period recovery ఉంటుందండి వాళ్ళకి. సో ఈ 10 డేస్లోనూ మనం హై ఫీడ్, మంచి ఫీడ్స్ ఇవ్వడం, వాళ్ళకి న్యూట్రిషన్గా వాళ్ళని మెయింటైన్ చేసుకోవడం, ఇవన్నీ చూస్తాం. సో ఎప్పుడైతే ఈ ట్యూమర్ని మనం టెస్ట్కి పంపిస్తామో, బయాప్సీ చేస్తామో, సో దాంట్లో మనకి స్టేజింగ్ అనేది అర్థమవుతుంది.
అవును. ఓకే.
సో ఏ స్టేజ్లో ఉంది ట్యూమర్ అని అర్థమవుతుంది. So depending on the stage, stage 1, stage 2, stage 3, stage 4కి అయితే ఆబ్వియస్గా ఈ ప్రొసీజర్ సరిపోదు, చేయకూడదు.
అవును. అవును.
సో స్టేజ్ 1, 2, 3స్లో ఏ స్టేజ్లో ఉందో అని మనం గమనిస్తే, సపోజ్ స్టేజ్ 1 అనుకుందాం, దానికి అసలు కీమోథెరపీని అవసరం లేదు.
Okay.
So complete surgical removal is the cure. So stage 2 అది కూడా లోకల్గా లింఫ్ నోడ్స్ అని పాజిటివిటీ ఏదైనా ఉంటే వాళ్ళకి మనం కీమోథెరపీ ఆప్షన్ ఇస్తాం.
ఓకే.
స్టేజ్ 3 అయితే ఖచ్చితంగా కీమోథెరపీ ఇవ్వాలని ఆప్షన్ ఇస్తాం. సో ఈ మూడు కూడా ఏంటంటే stage, depending on the stage. So recurrence మీరు ఏదైతే అడిగారో రికరెన్స్ కూడా డిపెండింగ్ ఆన్ the స్టేజే ఉంటుందండి. స్టేజ్ 1 ట్యూమర్ మనం మంచిగా చేసాము, ఇంకా కంప్లీట్ క్లియరెన్స్ అయిపోయింది అనుకోండి, ఆల్మోస్ట్ ఇంకా వాళ్ళకి రిపీట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ.
ఓకే.
సో మనం ఎస్పెషలీ క్యాన్సర్స్ విషయానికి వస్తే మాట్లాడే మాటల్లో మనం మెయిన్గా మాట్లాడతాం 5 year survival rates అని. అంటే 5 year survival rate అంటే నెక్స్ట్ 5 ఇయర్స్లో ఇట్లాంటి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఎంతమంది సర్వైవ్ అవుతారో లేదు అనేది ఒక కొలబద్దగా తీసుకుంటాం మనం మామూలుగా. సో ఈ 5 year survival rates అనేది స్టేజ్ 1కి చాలా హై అండి, 95+ ఉంటుంది. వేరే స్టేజ్ 2కి 20% తగ్గిపోతుంది, స్టేజ్ 3కి ఇంకో 10% కూడా తగ్గిపోతుంది. సో బేసికల్లీ ఏ స్టేజ్లో మనం ఆపరేట్ చేస్తున్నాం అనేది మెయిన్ ఇష్యూ. సో అది నెక్స్ట్ వచ్చేసి ట్యూమర్ బయాలజీ, ఇందాక మనం అనుకున్నట్టు ట్యూమర్ బయాలజీ.
అవును.
సో ఈ రెండు చాలా important. So that makes recurrence వస్తుందా లేదా అనేది ప్రాబబిలిటీస్ని మనం చెప్పొచ్చు.
ఓకే డాక్టర్, ఒకే ఒక్క వన్ మోర్ క్వశ్చన్. ఇప్పుడు ఇన్కేస్ లేడీస్లో వచ్చింది అనుకోండి, ఇప్పుడు న్యూలీ మ్యారీడ్ అనుకోండి, వాళ్ళకి అనుకోకుండా ముందు నుంచి సమ్ ఇష్యూ ఉంది, ఏదైనా వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఇష్యూస్ ఇట్లాంటివి ఏమైనా, దానికి ఏమైనా ఇది అడ్డమయ్యే ఛాన్స్ ఉంటుందా ఫిమేల్స్లో ఇన్ కేస్ ఈ క్యాన్సర్ స్టేజెస్ ఉంటే వాళ్ళు ఫేస్ చేయగలుగుతారా?
సో ఫేస్ చేయొచ్చండి. సో దీంట్లో కూడా ఏంటంటే ఆ ఏజ్ గ్రూప్లో వచ్చే అవకాశం తక్కువ first of all. Second thing వచ్చేసి ఒకవేళ అదే టైంలో కానీ ప్రెగ్నెంట్గా ఉంటే then it's really difficult scenario. ఎందుకంటే మనం ఇచ్చే ట్రీట్మెంట్స్ కానీ అవన్నీ కానీ ఇబ్బంది అవుతుంది.
కష్టంగా ఉంటుంది.
అటువంటి సినారియోస్ మనం కామన్ చూడము.
ఓకే.
కానీ థియరిటికల్ స్పీకింగ్ ఒకసారి ట్యూమర్ అంతా పోయి క్లియరెన్స్ అయిపోయింది అనుకోండి, I don't think అది వాళ్ళు మళ్ళీ అంటే ప్రెగ్నెన్సీ రావడమో లేకుంటే వాళ్ళ ఫ్యామిలీ కంటిన్యూ చేయాలనేది పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు.
ఓకే. చాలా మందికి డౌట్ ఉంటూ, అంటే ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్న పిల్లలకు కూడా రకరకాల ఇష్యూస్, డిసీజెస్ వస్తూ ఉన్నాయి.
అవును అవును
సో దానివల్ల అన్నిటి విషయంలో డౌట్ ఉంటుంది, భయపడుతూ ఉన్నారు.
కరెక్ట్. అవును.
సో అండ్ మనకి ఇప్పుడు ఈ నవంబర్లో ప్యాంక్రియా క్యాన్సర్కి సంబంధించిన డే ఉంది కాబట్టి మీ మెసేజ్ ఏంటి ఇప్పుడు? అంటే ఎలా బూస్ట్ ఇస్తారు పేషెంట్స్కి?
సో ఈ month November of every year we celebrate, I mean not celebrate, we create this awareness of pancreatic cancer. ఎందుకంటే ఇది one of the very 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 difficult problems to treat, and chance of survival when correct టైంలో డయాగ్నోస్ చేయకపోతే ఛాన్స్ ఆఫ్ సర్వైవల్ చాలా తగ్గిపోతుంది. And second most important thing వచ్చేసి డయాగ్నోసిస్లో చాలా లేట్ అవుతుంది ఎక్కువ. రీసెంట్ ట్రెండ్స్ ఏంటంటే మనం చూస్తుంటాం కానీ ఇప్పుడు ఈ మధ్యలో ఏంటంటే చాలామంది ఈ కోవిడ్ తర్వాత కొంచెం అవేర్నెస్ ఉందండి ప్రజల్లో.
అవును.
సో అంటే that is also ఒక రకంగా భయం కూడా చెప్పాలంటే, అట్ the same time కొంచెం అవేర్నెస్ కూడా ఇంక్రీజ్ అయింది.
అవును.
సో చాలామంది వాలంటరీగా పోయి టెస్ట్ కూడా చేయించుకుంటున్నారు వాళ్ళకై వాళ్ళే. అట్ the same time ఏదైనా చిన్న ఇష్యూ ఉన్నా కానీ వెంటనే డాక్టర్స్ కూడా అప్రోచ్ అవుతున్నారు, అన్లైక్ ముందులాగా కాకుండా. సో ఈ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో పీరియడ్లో మనం చూస్తే ట్రెండ్ ఏంటంటే పికప్ రేట్ ఎక్కువ ఉంది.
ఓకే.
ఎందుకంటే మనం సిటీ స్కాన్స్ కానీ అల్ట్రాసౌండ్స్ కానీ కొంచెం ఫ్రీక్వెంట్గా అంటే చేయించుకుంటున్నారు కాబట్టి సో పికప్ రేట్ అనేది ఒకప్పటి కంటే ఇప్పుడు బెటర్ డెఫినెట్లీ. సో అట్లని చెప్పి ఒక రకమైన ఫియర్ సైకోసిస్లోకి వెళ్ళిపోకూడదు. డెఫినెట్గా when ever needed ఒక డాక్టర్ని అప్రోచ్ అయ్యి, సరైన డాక్టర్ని అప్రోచ్ అయ్యి తను ఇచ్చిన అడ్వైస్ ప్రకారంగా నీడెడ్ టెస్ట్స్, అనవసరంగా అన్ని టెస్ట్ చేయించుకోకుండా అప్రోప్రియేట్ టెస్ట్స్ చేయించుకొని డెఫినెట్గా ఒకవేళ మనకు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే we have very very good treatment modalities now, and మంచి ట్రీట్మెంట్ అయితే మనం చేయించుకొని ఇట్లాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు.
డాక్టర్, ఏమైనా బిఫోర్ వ్యాక్సిన్ ఏమైనా ఉంటుందా? సర్వైకల్ క్యాన్సర్కి మనకి ముందు బిఫోర్ వ్యాక్సినేషన్ ఉంటుంది.
కరెక్ట్.
సో ఇలా దీనికి ఏమైనా బిఫోర్ వ్యాక్సిన్ లేదా?
లేదండి, దీనికి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్కి అట్లాంటి వ్యాక్సినేషన్స్ ఏం లేవు.
ఓకే. రైట్ డాక్టర్, చాలా మంచి ఇన్ఫర్మేషన్. ఎందుకంటే చాలా మందికి అవేర్నెస్ లేదు. సో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ గ్రోత్ ఇంకా డెవలప్మెంట్ ఉండాలి అని కోరుకుందాం మనందరం. నేను అంటే ఆ డిసీజ్ అన్నది తగ్గుముఖం పట్టాలి, అప్డేట్ అవ్వాలి, వాళ్ళు ధైర్యంగా ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేయాలి.
Thank you. ఖచ్చితంగా ఖచ్చితంగా మన మెయిన్ ఉద్దేశం అదే.
Thank you.
Thank you, thank you. నమస్తే.